Thank you bro. అన్నిటికీ వచ్చిన బ్రో, మరీ కాకపోతే యోగి ఐటమ్ పాటలు వద్దు, ఇంకేదైనా చెప్పండి.
ఎందుకే ఈ తొందర
ఫీలింగ్సా? దేవరా.
లో ఈరోజు కమలా షాపింగ్ మాల్ గ్రాండ్ లాంచ్ కి రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. మనం బేసిక్ గా ఏ వస్తువులు కొన్నా పర్టికులర్ గా బట్టల విషయంలో, ఆడవాళ్ళ విషయంలో నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్.
సార్ సార్ వెనక్కి నుంచి జూమ్ చేస్తాను.
అండ్ మార్కాపూర్లో ఈరోజు కమలా షాపింగ్ మాల్ ఈ యాజమాన్యం గత 50 ఏళ్ళుగా ఈ ఇండస్ట్రీలోనే ఉంటూ ముందుగా కమలా క్లాత్ ఎంపోరియో అని స్టార్ట్ చేసి దినదిన అభివృద్ధి చెందుతూ ఈరోజు ఇంత చక్కటి షాపింగ్ మాల్ని మన మార్కాపూర్ వాసులకు అందివ్వడం చాలా హ్యాపీగా ఉంది. లేటెస్ట్ ఫ్యాషన్తో పాటు అఫోర్డబుల్ ప్రైజెస్తో మన పెనుగొండ కేశవరావు గారు ఆయన లెగసీని ముందుకు తీసుకెళ్తూ పవన్ గారు and his family, wishing all of you all the very best. ఈ కమలా షాపింగ్ మాల్ ఈ బ్రాండ్ ఇలా స్టార్ట్ చేస్తూ ఇంకా నేషనల్ వైడ్ గా కూడా త్వరలో వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. మార్కాపురం చుట్టుపక్కల ప్రజలకి కమల అంటే తెలియని వాళ్ళు లేరు. ఇన్ఫాక్ట్ కమల అనే పేరుతో ఏది పెట్టినా సక్సెస్ అవుతూనే వచ్చింది.
స్కూల్స్,
అది విద్యా సంస్థలైనా, రియల్ ఎస్టేట్ అయినా, వ్యాపారం అయినా, వస్త్ర వ్యాపారం అయినా, ఏదైనా సరే కమల అనే పేరుతోటి
హోమ్స్.
ఏది పెట్టినా కూడా సక్సెస్ అవుతూనే వచ్చింది. దానికి రీజన్ మేము కాదు, మార్కాపురం ప్రజలు మా మీద ఉంచిన నమ్మకము. ఆ నమ్మకాన్ని అలానే ఆ లెగసీని మా తాతగారు, మా జేసినాయన గారు, మా నాన్నగారు, ఆ తర్వాత నేను ఆ లెగసీని అలానే కంటిన్యూ చేస్తాము. మీ నమ్మకం ఎప్పటికీ కూడా ఒమ్ము కాకుండా ఈ కమలా సంస్థ అనేది దినదిన అభివృద్ధి చెందుతూ ఇంకా పెరగాలి. మీ అందరి ఆశీస్సులు కూడా ఖచ్చితంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you very much. Thank you.
Thank you, thank you so much. ఏది అనసూయ గారి కోసం ఒకసారి గట్టిగా అందరూ.
పండుగల సీజన్లో కానివ్వండి, ఇంట్లో శుభకార్యాలు, శ్రావణ మాసం తర్వాత ఇప్పుడు శ్రావణ వరలక్ష్మి వ్రతం, శుక్రవారాలు, ఆ తర్వాత రాఖీ పౌర్ణమి, అబ్బాయిలందరూ మీ చెల్లెళ్ళకి అక్కలకి తప్పకుండా మన కమలా షాపింగ్ మాల్లో వచ్చి షాపింగ్ చేయాలి. అండ్ కలెక్షన్ ఎలా ఉంది, ప్రైసెస్ ఎలా ఉన్నాయి, మనందరికీ నప్పుతుందా అనేది లోపలికి వెళ్ళి చూసి చెప్తాను, ఓకేనా? ఎంత చక్కగా ఉన్నారు ఆడవాళ్ళందరూ. Hi, so beautiful, matching matching. I love you too. Thank you.
Thank you, thank you so much. ఇంకా లోపల ఇనాగ్రల్ ఉంది కాబట్టి లోపల ఇనాగ్రల్ కంప్లీట్ చేసుకొని వస్తారు. సో లోపల కలెక్షన్ అంతా చూసేసి, లోపల కలెక్షన్ ఎలా ఉంది లాంచ్ చేసి వస్తారు. అప్పుడు అనసూయ గారితో డాన్స్ కూడా చేపిస్తాను నేను. ఓకే.
ఒక్క నిమిషం అండి.
అమ్మా అమ్మా, 10 రోజుల ఆఫర్ ఉంది. ఒక్క రోజు రెండు రోజులు కాదు, 10 రోజుల ఆఫర్ ఉంటుంది. రోజుకి వెరైటీలు, రోజు రోజు వెరైటీలు, మామూలు వెరైటీలు కాదమ్మా. మార్కాపురం చరిత్రలో ఇంతవరకు చూడలేని శారీస్, అటువంటి డిజైన్లు మా యొక్క పెనుగొండ కేశవరావు గారు తీసుకొచ్చారు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.